TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
ప్రసన్న హరికృష్ణ కె ఓయూ జేఏసీ మద్దతు. కరీంనగర్ జిల్లాలోని ప్రెస్ క్లబ్ సమావేశంలో ఓయూ జేఏసీ మీడియా సమావేశంలో ఓయూ జేఏసీ కోడూరి రఘు మాట్లాడుతూ రెండు జాతీయ పార్టీలు మద్దతిస్తున్న అభ్యర్థులు ఆధిపత్య అగ్రవర్ణాలు కావడం కొన్ని దశాబ్దాలుగా ఒకే ఆధిపత్య కులం పోటీ చేస్తూ గెలుస్తూ వారికున్న రాజకీయ, ఆర్థిక, సామాజిక ఆధిపత్యంతో అత్యంత ఎక్కువ జనాభా కలిగిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల ప్రాతినిధ్యం లేకుండా చేయడం చూస్తున్నాం. ఇకనైనా మేల్కొని ఈ వర్గాల ఆధిపత్యానికి చరమగీతం పాడాలని అన్ని మేధావులు, పట్టభద్రులు, ఉద్యోగులు తెలిసిన ఈసారి ఖచ్చితంగా మనలో ఒక్కడైన డాక్టర్ ప్రసన్న హరికృష్ణ బహుజనుల ఆత్మీయ బంధువు, ఓయూ పూర్వ విద్యార్థి, తెలంగాణ ఉద్యమకారుడు, వందలాది పోటీ పరీక్షల పుస్తకాలు రచించి వేలాది మంది నిరుద్యోగులను
నా పేరు రఘు. ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీ అన్ని విద్యార్థి సంఘాల ఐక్య జేఏసీ ఈరోజు డాక్టర్ ప్రసన్న హరికృష్ణ గారికి మద్దతుగా కరీంనగర్లో ఈరోజు ఇప్పుడున్నటువంటి ఎలక్షన్లలో భాగంగా రెండు ప్రధాన జాతీయ పార్టీలు కూడా అగ్రవర్ణాలైనటువంటి పెత్తందారులకు సైతం మాత్రమే టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ బహుజన బిడ్డ అయినటువంటి మన డాక్టర్ ప్రసన్న హరికృష్ణ గారికి ప్రతి ఒక్క పట్టుభద్రుడు, ప్రతి ఒక్క ఉద్యోగి, మేధావులు కూడా అడుగడుగునా నీరాజనం పడుతూ ఉన్నారు. ఇవాళ పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు ఓయూజేఏసీ తరఫున పూర్తి మద్దతుగా ఇవాళ డాక్టర్ ప్రసన్న హరికృష్ణ గారికి మద్దతు ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే, డాక్టర్ ప్రసన్న హరికృష్ణ ఉస్మానియా యూనివర్సిటీ పూర్వ విద్యార్థి, ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి. కేవలం చదువునే నమ్ముకొని తన చదువునే పెట్టుబడిగా పెట్టి ఈరోజు ఎంతోమంది పేద విద్యార్థులకు తను నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని సంపాదించి ఎన్నో వందల పుస్తకాలు రచించి వేల మంది విద్యార్థులకు ఉచిత విద్యను అందించి ఎంతోమంది నిరుద్యోగులకు తను ఉద్యోగార్థులను చేసి తను ఆదర్శంగా నిలవడం జరిగింది. ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చి ఉన్నత స్థాయికి చేరుకొని ఇవాళ ప్రజాసేవే లక్ష్యంగా కేవలం ప్రజాసేవనే తను ఎన్నుకొని ఈరోజు మనలో ఒకడిగా మనతోటి కలిసి నడవడానికి మన ముందుకు వస్తున్నాడు. కాబట్టి తనకు మనం ప్రతి ఒక్కరం కలిసికట్టుగా అండగా నిలిచి తనకు మద్దతు ప్రకటించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్లలో ప్రత్యర్థుల పార్టీలు ఎవరైతే ఉన్నారో వారు కార్పొరేట్ విద్యారంగంలో తన వ్యాపార సామ్రాజ్యాన్ని కేవలం తన వ్యాపారాలను కాపాడుకోవడానికి మాత్రమే అధికార దాహంతో ఎలక్షన్లలో పోటీ చేస్తున్నారు. కావున అలాంటి వ్యక్తులకు మనం మళ్ళీ ఓటేసినట్టయితే మళ్ళీ మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిన వ్యక్తులుగా మనం ఈరోజు మనలో మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఒక బహుజన బిడ్డ, ఒక విద్యావంతుడు, నిరంతరం ఒక ఉపాధ్యాయునిగా పనిచేసేటువంటి వ్యక్తి ఈరోజు మన ముందుకు వస్తున్నాడు. కాబట్టి డాక్టర్ ప్రసన్న హరికృష్ణ గారికి ఓయూజేఏసీ తరపున పూర్తి మద్దతు తెలిపి తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి మన బహుజన బిడ్డకు శాసన మండలిలో మన వంతు కృషిగా మన గళాన్ని, మన కళాన్ని వినిపించాలని కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నా పేరు కోడూరి రఘు.